V S nine media ప్రేక్షకులకు నాగుల చవితి శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో ప్రకృతిని ప్రేమించడం అనేది ఆన్వాయితీగా వస్తుంది. చెట్టు, పుట్ట, నీరు ఇలా పంచభూతాలను పూజిస్తారు. అంతేకాదు, పశుపక్షాదులను, సర్పాలను పూజించటం మన హైందవ సాంప్రదాయం. అందులో భాగంగా కార్తీక శుద్ధ చతుర్థి అంటే దీపావళి తర్వాత వచ్చే చవితి నాగుల చవితిగా చెప్పాలని పూజించే సాంప్రదాయం తరతరాలుగా వస్తుంది. ఈ సందర్భంగా నేడు తెలుగు రాష్ట్రాలలో భక్తులు భక్తిశ్రద్ధలతో చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా సర్పాలు కొలువై ఉండే పుట్టల వద్ద పూజలు నిర్వహించి ధూప, దీప, నైవేద్యాలను సమర్పించారు. సర్పాలను పూజించే ఈ విధానంలో పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఈ నాగుల చవితి రోజు పరమశివునికి నాగేంద్రుడు వాసుకిగా, మహావిష్ణువుకి ఆదిశేషునిగా మారి తోడుగా ఉంటారని, ఈ పవిత్రమైన రోజున నాగేంద్రునికి పాలు, పండ్లు, పలహారాలు నైవేద్యం ఇచ్చి పూజలు నిర్వహించిన సర్వరోగాలు సమసిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా రాహు, కేతు దోషాలు, నాగదోషాలు తొలగి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని, అదేవిధంగా కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలనే విషగుణాలు పోవటానికి విషసర్పాలకు నెలవైన పుట్టల వద్ద పాలుపోసి పూజించటం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాకుండా తెలిసి తెలియక సర్పాలకు హాని తలపెట్టిన క్షమాగుణం కోసం పూజలు నిర్వహించి ఆ పుట్ట మట్టిని ఎడమ చెవికి రాసుకున్న కంటి, చెవి రుగ్మతలు తొలగిపోతాయని పూర్వకాలం నుండి నాగుల చవితి రోజు పూజలు నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. మీ V S nine media.
ఈరోజు చాలా విశిష్టమైనది. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు కలుగుతారని, సత్సంతానం కలుగుతుందని, సౌభాగ్యంగా ఉంటారని, అందరూ మంచిగా ఉండ అందరూ మంచిగా ఉండాలని పుట్టలో పాలు పోయడం జరిగిందండి. ఇది తరతరాల నుంచి వస్తుంది. దాన్ని మనం ఎప్పుడు కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
నాగుల చవితి శుభాకాంక్షలు. నా పేరు విజయలక్ష్మి, మాది భద్రాచలం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. చిన్నప్పటి నుంచి కూడా నాగుల చవితి పిల్లలందరూ కూడా చేసుకుంటారు. మాకు ఇది ఒక పండగలా ఉంటుంది. జీవులన్నింటినీ కూడా పూజించడం అనేది మన పెద్దల నుంచి వచ్చిన సాంప్రదాయం. పిల్లలు స్కూల్కి కూడా ఆ టైం స్పెండ్ చేసి కూడా పిల్లల చేత పాలు పోయి పోయిస్తాం మేము. ఎందుకంటే పిల్లలకి కంటి చూపు, చెవులది వినికిడి లోపం ఏది ఉండకూడదని పూజిస్తాము నాగేంద్రుని. ఆ నాగేంద్రుని అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
నా పేరు వనమా లక్ష్మీ సరోజ. మేము భద్రాచలం వాస్తులం. చిన్నప్పటి నుంచి మాకు బాగా పుట్టలో పాలు పోయటం అంటే బాగా ఇష్టం. హిందూ సాంప్రదాయం ప్రకారంగా చిన్నప్పటి నుంచి పెద్ద వరకు ఈ వయసు వరకు కూడా పోస్తానే ఉన్నాము. ఇంకా జీవితంలో ఇట్లాగే సాగాలని చూస్తాము. అందరూ అన్ని జీవులు ఎట్లా పూజిస్తారో ఆవుల్ని అన్నిటిని అట్లాగే మన నాగేంద్ర కూడా పూజించాలని మేము అందరం కోరుకుంటున్నాము.
నాగుల చవితి శుభాకాంక్షలు. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచి జరగాలని, ఎవరికి ఏ బాధలు ఉండకూడదు. పుట్టలో మట్టి తీసి పిల్లల చెవులకి రాస్తారు, చీములై కారకుండా ఉండాలని. అన్ని విషయాల్లో నా దేవుడికి పూజిస్తారు.